సిర్పూర్ నియోజకవర్గంలోని ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివారం అజ్మీరా రాంనాయక్ ఆయన సతీమణి విజయ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీలను నెరవేర్చే కార్యక్రమాన్ని ఆకర్షితుడై బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తిరుపతి, శంకర్, రత్నాకర్, మోతీరాం, మోఖిత్ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలు కూడా మంచిగానే జరుగుతున్నాయి కాబట్టి ఆ సంక్షేమ పథకాలతో పాటు రాయసీన అన్నకు నాకు వ్యక్తిగత మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి తను నన్ను రమ్మని పిలవడం జరిగింది. నేను రాయసీన అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. అదే అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. సైనికుల్లా నేను, నాతో పాటు కార్యకర్తలు అందరం కలిసి సైనికుల్లా పనిచేసి పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి.